దేశంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో అందరి ఫోకస్ కొన్ని స్థానాలపైనే ఉంది. హేమాహేమీలు ప్రాతినిధ్యం వహించిన స్థానాల్లో gujarat లోని గాంధీనగర్ కూడా ఒకటి. అక్కడి నుంచి అమిత్ షా మరోసారి పోటీకి దిగడంతో ఈసారి ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. బీజేపీ కంచుకోటలో అమిత్ షా రికార్డు స్థాయి ఓట్లతో విజయం సాధించడం ఖాయమా? అమిత్ షా గత ఎన్నికల్లో సాధించిన ఓట్లకు మించి ఈసారి భారీ స్థాయిలో విజయాన్ని అందుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయా?
దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ కొన్ని నియోజకవర్గాలపైనే అందరి ఫోకస్ ఉంది. దేశవ్యాప్తంగా ఉన్న పలు నియోజకవర్గాల్లో కొన్ని స్థానాలకు హేమాహేమీలు ప్రాతినిధ్యం వహించడంతో ఆ స్థానాలపైనే అందరూ ఫోకస్ పెట్టారు. అలాంటి నియోజకవర్గాల్లో ఒకటి gujarat లోని గాంధీనగర్. గాంధీనగర్ నియోజకవర్గం నుంచి మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ వంటి ఉద్దండులు పోటీ చేశారు. 1989లో గాంధీనగర్ నియోజకవర్గంలో మొదలైన బీజేపీ ప్రభంజనం ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. 1989 తర్వాత గాంధీనగర్లో ఉప ఎన్నికతో కలిపి జరిగిన 10 ఎన్నికల్లోనూ ఇక్కడ బీజేపీనే విజయం సాధించింది. గాంధీనగర్లో బీజేపీ వారసత్వాన్ని కొనసాగిస్తూ రెండోసారి గెలుపొందేందుకు అమిత్ షా సిద్ధమయ్యారు. ఈ స్థానం నుంచి పోటీ చేస్తోన్న అమిత్ షా రికార్డు మెజారిటీతో విజయం సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. బీజేపీ కురువృద్ధుడు మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీకి కంచుకోటగా ఉన్న గాంధీనగర్లో లోక్సభ స్థానంలో రెండోసారి విజయబావుటా ఎగరేసేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సిద్ధమయ్యారు. అమిత్ షాకు ప్రత్యర్థిగా గాంధీనగర్ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి సోనాల్ పటేల్ పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో తొలిసారి గాంధీనగర్ స్థానం నుంచి పోటీ చేసిన అమిత్ షా భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి సీజే చావ్డాపై అమిత్ షా 5,57,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. 2019 ఎన్నికల్లో మొత్తం 12,84,090 ఓట్లు పోలవగా అమిత్ షాకు 8,94,624 ఓట్లు వచ్చాయి. చావ్డాకు 3,37,610 ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లోనూ భారీ మెజారిటీతో గెలుపొందాలని భావిస్తున్నారు అమిత్ షా. గాంధీనగర్ లోక్సభ విషయానికి వస్తే ఈ నియోజకవర్గ పరిధిలో మొత్తం 7 శాసనసభ స్థానాలున్నాయి. గాంధీనగర్ నార్త్, కలోల్, సనంద్, గట్లోడియా, వేజల్పూర్, నరన్పురా, సబర్మతీలు అసెంబ్లీ నియోజకవర్గాలు గాంధీనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. ఈ 7 నియోజకవర్గాల్లోనూ బీజేపీ ఎమ్మెల్యేలే ఉన్నారు. 2014లోనూ ఇక్కడ అన్ని స్థానాల్లో బీజేపీ ఎమ్మెల్యేలే గెలిచారు. గతంలోనూ గాంధీనగర్ లోక్సభ స్థానం బీజేపీకి కంచుకోటగా ఉంది. 1989 వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హవా నడిచింది. కానీ 1989లో బీజేపీ అభ్యర్థి శంకర్ సింగ్ వాఘేలా ఇక్కడ కాంగ్రెస్ ఆధిపత్యానికి చెక్ పెట్టారు. 1991 నుంచి బీజేపీ కృష్ణార్జునులుగా పేరుగాంచిన అద్వానీ, వాజ్పేయి శకం మొదలైంది. గాంధీనగర్ నియోజకవర్గం నుంచి 1991 ఎన్నికల్లో అద్వానీ గెలిచారు. 1996లో జరిగిన ఎన్నికల్లో గాంధీనగర్ నుంచి అటల్ బిహారీ వాజ్పేయి బరిలోకి దిగి ఘన విజయం సాధించారు. 1996లో జరిగిన ఉప ఎన్నికల్లో విజయ్ భాయ్ పటేల్ గెలిచారు. అనంతరం 1998, 1999, 2004, 2009, 2014 ఎన్నికల్లో అద్వానీ వరుసగా విజయం సాధించి గాంధీనగర్ను కంచుకోటగా మార్చుకున్నారు. 2019లో అనారోగ్యం కారణంగా అద్వానీ గాంధీనగర్ నుంచి ఎన్నికల్లో పోటీ చేయలేదు. 2019లో అద్వానీ స్థానంలో బరిలోకి దిగిన అమిత్ షా ఘన విజయం సాధించారు. ఈసారి ఎన్నికల్లోనూ గాంధీనగర్ నుంచి అమిత్ షానే పోటీ చేస్తున్నారు. మరోవైపు ఈసారి కూడా కమలం పార్టీ భారీ మెజారిటీతో విజయం ఖాయమని భావిస్తున్నారు ఆ పార్టీ శ్రేణులు. గాంధీనగర్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఏప్రిల్ 19న కేంద్ర హోంమంత్రి అమిత్ షా నామినేషన్ దాఖలు చేశారు. ఇక్కడి నుంచి రెండోసారి నామినేషన్ దాఖలు చేయడం తన అదృష్టమని అమిత్ షా వెల్లడించారు. అద్వానీ, అటల్జీ ప్రాతినిధ్యం వహించిన ఆ స్థానం నుంచి నరేంద్ర మోదీ ఓటరుగా ఉన్న నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తుండడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు అమిత్ షా. 30 ఏళ్లుగా గాంధీనగర్ ప్రాంత ప్రజలు తనపై అపారమైన ప్రేమను కనబరిచారన్న అమిత్ షా వారి రుణాన్ని తాను ఎప్పుడూ తీర్చుకోలేనని అన్నారు. 2019లో గాంధీనగర్లో అమిత్ షా 69.67% ఓట్లను సాధించగా ఈసారి అంతకంటే ఎక్కువ ఓట్లను సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు బీజేపీ శ్రేణులు తెలిపాయి. బీజేపీకి కంచుకోట నుంచి మరోసారి పోటీ చేస్తోన్న అమిత్ షా తన లక్ష్యాన్ని సాధించడం పెద్ద కష్టమేమీ కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
బీజేపీ కంచుకోట అయిన గాంధీనగర్ నుంచి గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించిన అమిత్ షా మరోసారి కూడా అక్కడ నుంచి పోటీ చేస్తుండటంతో రికార్డు స్థాయి మెజారిటీ ఖాయమని భావిస్తున్నారు బీజేపీ శ్రేణులు.